Hi everyone, నేను మీ Srikanth. Welcome back to our SS Telugu infra YouTube channel. ఈరోజు ఈ వీడియోలో అతి తక్కువ ధరలో సేల్ చేస్తున్నటువంటి openplots మన గుంటూరులోని గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో సిఆర్డి అప్రూవల్ కలిగినటువంటి వెంచర్లోని కొన్ని plots అయితే ఈరోజు మనకు సేల్కున్నాయి. ఫ్రెండ్స్, మనలో చాలామంది కొంచెం తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి ఎదురు చూస్తుంటారు. తక్కువ ధరలో ప్లాట్ దొరికినట్లయితే ఆ ప్లాట్ కొనుక్కొని ఇల్లు కూడా కట్టుకోవాలని చెప్పి ఎదురు చూస్తుంటారు. మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసే విధంగా మన SS Telugu infra YouTube channel నుంచి ఈ ప్రాపర్టీని అయితే మీకు పరిచయం చేస్తున్నాను. ఇలాంటి చక్కని అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు హైలైట్ చేసి చూద్దాము. సిఆర్డి అప్రూవల్ కలిగినటువంటి వెంచర్ అండి ఇది. గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి. ఎదురుగా కనిపించేటువంటి బిల్డింగ్స్ అనేవి ఆర్వీఆర్ అండ్ జేసీ కాలేజీకి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అండి. మన ఈ వెంచర్కి ఆనుకొని ఉంటుందండి ఆర్వీఆర్ అండ్ జేసీ కాలేజ్ అనేది. ఈ వెంచర్ అనేది గుంటూరు టు చిలకలూరుపేట వెళ్ళేటువంటి రోడ్లో చౌడవరం దగ్గర అయితే ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. గుంటూరు నుంచి కేవలం అంటే కేవలం 6 కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. తక్షణమే గృహ నిర్మాణానికి అనువుగా ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. మనకి స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్ అన్నీ కూడా చేరువలో ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి జస్ట్ 300 మీటర్లు మాత్రమే డిస్టెన్స్ అయితే ఉంటుంది. అంటే నేషనల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ అండి. మన ఇన్వెస్ట్మెంట్కి, ఇల్లు కట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్స్ అయితే సంపాదించుకోవచ్చు. వెంచర్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద సైజులో ఆర్చి ఉంది, గేట్లు ఉన్నాయి. Overhead tank, individual water tap connections, drainage system కూడా ఉంది. ఇంకా walking tracks, children's park, electricity connectivity. తక్షణమే గృహ నిర్మాణానికి ప్లాట్ కొనుగోలు చేయడానికి బ్యాంకు లోన్ సదుపాయం కూడా ఉంది. త్వరపడండి ఫ్రెండ్స్, కొన్ని plots మాత్రమే సేల్కున్నాయి. గజం వాల్యూ వచ్చేసరికి 8,800 చెప్తున్నారు. పర్ స్క్వేర్ yard 8,800 అండి. ఇప్పుడు వెంచర్ యొక్క సరౌండింగ్స్ లైవ్ లొకేషన్ కూడా చూద్దాము. ఈ వెంచర్లో నుంచి బయటకు వెళ్ళి మెయిన్ రోడ్ నుంచి అయితే లొకేషన్ చూపిస్తాను. వెంచర్లో నుంచి బయటకు వచ్చి రైట్ తీసుకున్నట్లయితే వెయిట్ వెయిట్ మనం లెఫ్ట్ మెయిన్ నుంచి రావాలి. ఇప్పుడు మనం చౌడవరం సెంటర్లో అయితే ఉన్నాము. నేషనల్ హైవేకి ఆనుకొని 300 మీటర్లు ఉన్నటువంటి వెంచర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చౌడవరం సెంటర్ నుంచి ఈ లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం అట్లా స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. మనిషికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క నీడ్ అయితే ఇక్కడ దొరుకుతుందండి ఈ సెంటర్లో. Grocery, marts, ATM, banks, clinic, pharmacy ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మనం వెంచర్కి వెళ్ళేంత వరకు కూడాను ఇళ్ళు అయితే ఉంటాయి. పక్క రెసిడెన్షియల్ ఏరియా అండి. మనం వెంచర్ దగ్గరికి అయితే వచ్చేసాము. వెంచర్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే సరౌండింగ్స్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా చూడొచ్చు. మన వెంచర్కి సరౌండింగ్స్లోనే శ్రీ వెంకటేశ్వర బాలకుటీర్ అనేటువంటి స్కూల్ ఉంది. Speedway 7 gaming zone, Chitrapuri film studio, Saint Ann's nursing college, ప్రముఖ engineering and pharmacy colleges like RVR and JC, Chebrolu Hanumaiah pharmaceutical college, goverment guest house with resorts, scenic beauty with hill side view.
అన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయము, మన ఈ వెంచర్కి కొండవీడు కొండ టూరిస్ట్ ప్లేస్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది. కొండవీడు కొండకు సంబంధించినటువంటి టన్నెల్ రోడ్డు కూడాను మన వైపు ప్లాన్ చేస్తుండడం వలన సో విజయవాడ, guntur నుంచి వచ్చేటువంటి వెహికల్స్ అన్నీ కూడాను బైపాలెం వరకు వెళ్ళే పని లేకుండా ఈ వెంచర్ వైపు కానీ వెళ్లాల్సి ఉంటుంది. మరియు ఆధ్యాత్మిక దేవాలయము లలితాపీఠం కూడా అందుబాటులో ఉంది. దగ్గరలోనే Katuru medical college and hospital కూడా ఉంది. నేనైతే ఈ వీడియోకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి మనకి ప్రాజెక్ట్ ఎంత వర్తబుల్ అవుతుందో. వీడియోని ఒకసారి మళ్ళీ చూడండి. ఈ చక్కని అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫెసిలిటీస్, డెవలప్మెంట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి మరిన్ని వివరాల కొరకు డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తున్నాను. సో వీడియోలో కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. సైట్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. మీరు ఒక్కసారి కనుక లైవ్లోకి వచ్చి సైట్ విజిట్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోని కూడా మీరు చివరి దాకా చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికి అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోనండి. రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is Srikanth. Thank you.